Hi friends, welcome to my channel. ఈ వీడియో చూస్తున్నట్లయితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన నిత్య జీవితంలో జరిగే ప్రతి చర్య చట్టాలతో అవినాభావ సంబంధం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి చట్టాల మీద అవగాహన కలిగి ఉండాలి. ఈరోజు కేసుల్లో సాక్షులను బెదిరించడంపై సుప్రీంకోర్టు చారిత్రకమైన తీర్పు వెలువరించడం జరిగింది. సాక్షులను తప్పుడు సాక్ష్యం ఇవ్వాలంటూ బెదిరించడం ఐపీసీ సెక్షన్ 159A cognizable నేరమని స్పష్టం చేసింది. ఈ ఘటనలపై పోలీసులు కోర్టు నుంచి ఎలాంటి రాతపూర్వక ఫిర్యాదు అవసరం లేకుండా నేరుగా ఎఫ్ఐఆర్ నమోదు చేసి దర్యాప్తు చేపట్టవచ్చని చెప్పడం జరిగింది. సరే ఉంటాం ఫ్రెండ్స్. ఈరోజు బాధితుకు తప్పుడు సాక్ష్యం ఇవ్వాలందరికీ ఇచ్చి బెదిరించడం కూడా ఐపీసీ సెక్షన్ 159A cognizable నేరం మీదే స్పష్టం తొంగుతానమాట. ఇలాంటి ఘటనలపై పోలీసులు కోర్టు నుంచి అనుమతి అవసరం లేకుండా డైరెక్ట్గా ఎఫ్ఐఆర్ నమోదు తుంగి దర్యాప్తు తుంగొచ్చుందరికి ఇచ్చి కెత్తడం జరుగుతాం సుప్రీంకోర్టు. సరే మంతం ఫ్రెండ్స్.